పత్తి రైతుల సమస్యలు తెలుసుకోగానే మొట్టమొదటిగా మేమే స్పందించాం. వేగవంతమైన నిర్ణయాలతో పత్తి కొనుగోలు, సిపిఐ కేంద్రాల ప్రారంభం తదితర నిర్ణయాలు జరిగాయి. ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి, పరిష్కరిస్తామని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. స్థానిక జెడ్పీ కార్యాలయంలో శనివారం జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు సభ్యులు రైతు సమస్యలు, గణాంకాలపై అధికారులను కొన్ని నివేదికలు అడిగారు. ఈ క్రాప్, పంట బీమా సౌకర్యం, కౌలు కార్డులు తదితర అంశాలపై జెడ్పీ సమావేశంలో చర్చలు జరిగాయి. అనంతరం విలేకరులతో పెమ్మసాని మాట్లాడుతూ వరి, పత్తి తదితర వ్యవసాయ సంబంధిత సమస్యలు, రైతాంగ సమస్యలపై సమావేశంలో చర్చలు జరిగాయన్నారు. ఆయా సమస్యలపై కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతు పక్షపాతిగా రైతులకు ఉపయోగపడేలా పనిచేస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో Z P chairperson Christiana, Bapatla M P Tenneti Krishnaprasad, ఎమ్మెల్యేలు Boola Ramanjaneyulu, Nakka Anandababu, collector Nagalakshmi, Bapatla joint collector Prakhar Jain, ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, యేసురత్నం, జెడ్పీ సీఈఓ జ్యోతి బసు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రివర్యుల ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మిగతా జిల్లాలతో పోల్చుకున్నట్లయితే శరవేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నది మన రికార్డ్స్ చెప్తున్నాయి. మంత్రివారు మంత్రివర్యులు కూడా నీడ్ బేస్డ్ ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేయడం అనేటువంటి జరుగుతుంది. మొట్టమొదటి మీరు అందరూ గమనించారు, హాస్పిటల్ బాగుండాలి, హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ అని ఒక స్ట్రీమ్ లైనింగ్ తెచ్చాం. అట్లే రైతాంగానికి సంబంధించినటువంటి ఈ ఏవైతే వరదల్లో నష్టపోయారో ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి రైతాంగం మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఈరోజు మరి జిల్లా పరిషత్ మీటింగ్కి ఇక్కడ వాస్తవానికైతే సబ్జెక్టులు తక్కువైనప్పటికీ, దానికి ఉన్నటువంటి విశిష్టత లేకపోయినప్పటికీ.
సమావేశం ఇంకా జరుగుతూ ఉంది. నాకు వేరే ప్రోగ్రాం ఉండి బయలుదేరుతా ఉన్నాను. ఇప్పుడు జనరల్గా ఇక్కడ మనం రోజు మాట్లాడుకునే సమస్యలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ప్రతి రైతులకి ప్రతి కొనుగోలు, ఈ తేమ శాతం, అదేవిధంగా కౌలు రైతులకి రుణాలు ఇప్పించే విధానం, కౌలు రైతులకు పంట, ఈ పంట అందరికీ హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అవుతూ ఉంది. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఇంకా చిన్న చిన్న కొంచెం ప్రోటోకాల్ ఇష్యూస్ అవి ఇవి వాళ్ళు మిగిలిన పార్టీల వాళ్ళు చెప్పారు. బట్ ఓవరాల్గా మంచి సమావేశం.
గిరిజన పాఠశాలలు మీరు అన్ని సందర్శిస్తానని మీరే చెప్పారు గతంలో కూడా, ఇంతకుముందు సమావేశంలో కూడా. గిరిజన.
ఇప్పటికీ అధికారులను ప్రశ్నిస్తాం. ఇవే కాదు, చాలా ఉన్నాయి, నకిలీ ఎరువులు ఉన్నాయి, ఇంకా నకిలీ విత్తనాలు ఉన్నాయి. ఉన్న టైంలో మ్యాక్సిమం ఎంత చేయగలమో అంత చేయగలుగుతా ఉన్నాం. డెఫినెట్గా ఇవన్నీ మీరు వచ్చే ప్రతి నెల మీరు చూస్తూ ఉంటారు. ఈ గుంటూరు ప్రాంతంలో ఎటువంటి తప్పిదాలు జరగకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాం. అంటే వ్యవస్థలో మీరు కూడా అర్థం చేసుకోవాలి, వ్యవస్థలో ప్రతి చిన్న అధికారికి వెళ్ళి ఈ రోజున అన్ని ఒక వ్యక్తి పైన ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ నేను కానీ ఇంకోళ్ళు కానీ అన్నీ మనం అబ్జర్వ్ చేయలేము. మనకున్నటువంటి లిమిటెడ్ టైంలో తప్పులు జరుగుతాయి ఒకటి అరా.
డెఫినెట్గా మళ్ళీ తప్పు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం మాకు వచ్చేటువంటి.
ఇప్పుడు మీరు గమనించాలి, ఆ మంత్రి గారు మొట్టమొదటి అగ్రికల్చర్ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఈ విత్తనాలు సప్లైలో కానీ, ఎరువుల సప్లైలో కానీ, పెస్టిసైడ్ మందుల సప్లైలో కానీ కల్తీలున్నా, లేదా అధిక ధరలకు అమ్మినా, లేదా రైతులను ఇబ్బంది పెట్టే విషయంలో ఆయన లేవనెత్తినటువంటి అంశమే ఈరోజు అసెంబ్లీలో ఒక చట్టంగా రూపొందించబడుతుంది. మొత్తం పద్నాలుగు అంశాలతో ఒక చట్టం రూపొందించబడుతుంది. దాంట్లో శిక్ష ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, పద్నాలుగు సంవత్సరాల వరకు. కాబట్టి ఒక్కొక్క అంశమే తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. మీరు కూడా సహకరిస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు.